ఓకే. సో మన బ్రెయిన్లో మనకు అన్నీ కూడా ఏముంటుంది బ్రెయిన్లో? బ్రెయిన్లో ఏముంటుంది? బ్రెయిన్కి మత్తిస్తే మందు తాగుతాం కదా, మందు తాగినా ఇంజక్షన్లు వేసుకున్నా, నొప్పి అంటే డాక్టర్ దగ్గరికి పోయినా ఇంజక్షన్స్ ఇస్తారు.
నవ్య, ఒకసారి పిల్లలందరినీ కవర్ చేసి తర్వాత మాకు ఆ సాంగ్ అందరినీ పిల్లల్ని మేడం.
ఓకే, మత్తు పదార్థాలకు అలవాటు పడుతూ ఉంటారు. అవన్నీ ఎక్కడ పనిచేస్తాయి? చిన్న జంతువుల దగ్గర నుంచి, చాలా సూక్ష్మమైన జంతువుల దగ్గర నుంచి ఈరోజు మన స్థాయికి పరిణామం చెందుతూ వచ్చింది. సో ఇప్పుడు మనం ధ్యానం చేస్తే ఆ బ్రెయిన్ మీద ఒక పని జరుగుతుంది. సో ఆ బ్రెయిన్ మీద పని జరుగుతూ మెల్లగా మన బ్రెయిన్లో ఏమేమి ఉంటాయి? నరాలు ఉంటాయి, న్యూరాన్స్ అంటారు కదా. సో న్యూరాన్స్ ఉంటాయి. ఆ న్యూరాన్స్ ఏమవుతాయి? ఒకదానికొకటి లింక్ ఉంటాయి. సో ధ్యానం చేసినప్పుడు మెల్లగా ఆ న్యూరాన్స్ ఒకదానికొకటి సంకేతాలు ఇచ్చుకునేది చాలా స్మూత్గాను చాలా ప్రశాంతంగాను తయారవుతూ మనము చాలా హ్యాపీగాను చాలా పాజిటివ్గాను తయారవుతూ వస్తాం స్లోగా. సో ఆ రకంగా బ్రెయిన్ మీద పని జరుగుతుంది. మనం చేసే ప్రతి పని బ్రెయిన్ నుంచే వస్తుంది. ఇప్పుడు నేను సైకిల్ తొక్కాలి, కాళ్ళతో నేర్చుకుంటానా, చేతులతో నేర్చుకుంటానా, బ్రెయిన్తో నేర్చుకుంటానా? బ్రెయిన్తో నేర్చుకుంటాం, బ్రెయిన్తో నేర్చుకుంటాం. ఇప్పుడు మీరు పుడతానే నడవలేదు తెలుసా? పుడతానే నేను కూడా నడవలేదు. ఎన్ని నెలలకు నడుస్తాం? అబ్బా, 5 నెలలకు ఎవరు నడిచారు అంత గొప్ప వాళ్ళు? ఏమో చాలా అడ్వాన్స్ ఉన్నారు తల్లి. ఇక్కడికి రామ్మా పాప, ఇక్కడికి వచ్చి నిలబడు. అవుతుంది 12 months 1 yearకి లేచి పట్టుకొని సపోర్ట్ లేకుండా నడవడం మొదలవుతుంది. మరి అంత టైం ఎందుకు పట్టింది అంటే మన బ్రెయిన్లో సిగ్నల్స్ ఒకదానికొకటి కోఆర్డినేట్ చేసుకుంటాయి. ఇప్పుడు కాలు మడుస్తోంది, కాలు సాగుతోంది అన్నప్పుడు బాడీ వెన్నెముక స్ట్రైట్గా ఉండాలని సిగ్నల్ పోతుంది. తర్వాత మెడ స్ట్రైట్గా ఉండాలని సిగ్నల్కి అలవాటు అవుతాం. తర్వాత మన హెడ్ కళ్ళు ఇక్కడ ఏ సైడ్ నడవాలో ఆ సైడ్ చూడాలని ఫిక్స్ అవుతాం. తర్వాత చెవులకు సిగ్నల్స్ వస్తాయి, ఏ సైడ్ నుంచి సౌండ్ వస్తుంది, నన్ను ఎవరు పిలుస్తున్నారని చూడడానికి సిగ్నల్ వస్తుంది. తర్వాత స్పర్శ, మనం నడిచేటప్పుడు పాదాలకి కింద ముళ్ళు ఏమైనా గుచ్చుకుంటే అబ్బా అని కాలు తీసేసుకుంటుంది, అదే అలవాటు అవుతుంది. తర్వాత మెల్లగా పాదానికి కావాల్సిన మజిల్స్ అన్ని కూడా స్టెబిలైజ్ ఇస్తాయి. తర్వాత మోకాలు స్టెబిలైజ్ అవుతుంది, తర్వాత నడుము స్టెబిలైజ్ అవుతుంది, తర్వాత బాడీ స్టెబిలైజ్ అవుతుంది. సో ఇప్పుడు బాడీలో బ్రెయిన్లో ఏ ఒక్క పార్ట్ దెబ్బతిన్నా పక్షవాతం వచ్చిన పేషెంట్ ఎట్లా నడుస్తారు? ఇట్లా నడుస్తుంటారు. ఎందుకు? అక్కడ బ్రెయిన్లో కోఆర్డినేషన్ తప్పింది. ఆ తప్పినందువల్ల దానికి కాంపన్సేటరీ, దానికి సంబంధించిన కాంపన్సేటరీ మజిల్స్ అన్ని కూడా బ్యాలెన్స్ చేయడానికి ఈ కాలు పనిచేయదు, ఈ కాలుతో నేను నడవడానికి. ఇప్పుడు ఒక కాలు కట్ చేసినాం అనుకో, కుంటుకుంటూ నడవడం అలవాటు అవుతుంది. అదే కళ్ళు సరిగ్గా లేవనుకో, చేతితో తడుముకుంటూ వెళ్ళడం అలవాటు అవుతుంది. ఆ రకంగా బ్రెయిన్ మొత్తం మనకున్న జీవితం మొత్తం ప్రతి ఒక్క జీవికి బ్రెయినే మొత్తం.
అలాంటి ఆ బ్రెయిన్ అనేది చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా దాంట్లో పనిచేసినప్పుడే మనందరం కూడా చాలా బాగుంటాం. లేకపోతే నిన్న ఒక అమ్మాయికి పొద్దున్నే లేస్తూనే వాంతులైనాయి. ఎందుకు? తలలో చిన్న ప్రాబ్లం వచ్చింది మీ కొలీగ్స్కే. సో తలలో ఎందుకు వచ్చింది ప్రాబ్లము? చిన్న నరాలు క్రాస్ అవుతున్నాయంట. సో ఆ క్రాస్ అయిన నరాల వల్ల ఏమైంది? తలలో ప్రెషర్ పెరిగింది. తలలో ప్రెషర్ పెరిగి ఏమైంది? ఆ అమ్మాయి వామిటింగ్స్, రెండు జస్ట్ వామిటింగ్స్ చేసుకుంటూ జస్ట్ తూలిపోతూ ఉంది. ఓకే, తూలిపోతూ ఉంది. సో అట్లాగే సో బ్రెయిన్కి అన్ని పనులు ఉంటాయి. ప్రతి ఒక్కరి బ్రెయిన్ చాలా ఆలోచిస్తుంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని మీ అమ్మ గురించి ఆలోచించాలన్నా బ్రెయినే, మీరు ఇక్కడ కూర్చొని చదువుకోవాలన్నా బ్రెయినే, మీరు లేచి నడవాలన్నా బ్రెయినే. మీకు తెలియకుండా మీరు ఇట్లా ప్రశాంతంగా కూర్చుంటున్నారు, నడుము వంచి, నడుము ఇట్లా పడిపోకుండా, కాళ్ళ చేతులు పడిపోకుండా కూర్చుంటున్నారంటే బ్రెయినే. సో ధ్యానంతో మనము ఈ బ్రెయిన్ని మెల్లమెల్లగా కంట్రోల్ చేసుకుంటూ వస్తాం. సో ఆ బ్రెయిన్లో ఉన్న రిఫ్లెక్సెస్ కంట్రోల్ చేసుకుంటూ వస్తాం. సో మామూలు కాళ్ళు చేతులు కదిలించేదైతే ఓకే, ఇప్పుడు ఆలోచనలు కదులుతుంటాయే. కూర్చున్నప్పుడు రకరకాల ఆలోచనలన్నీ వస్తుంటాయి కదా మనకి. మరి ఆలోచనలు కంట్రోల్ చేసేది ఎట్లా అంటే మనం ధ్యానం చేస్తూ ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఎలాంటి అలవాట్లు ఉన్నాయి, నా అలవాట్లను నేను ఎలా చేంజ్ చేసుకుంటే నా ఆలోచనలు మారుతాయి, నా ఎమోషన్స్ మారుతాయి, నా ఐడియాలజీ మారుతుంది, నా క్రియేటివిటీ పెరుగుతుంది, నేను ఎవరితో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా ధ్యానం చేసుకుంటూ మన ఎమోషనల్ స్టేటస్, మన ఐడియాస్ అన్ని చేంజ్ చేసుకుంటూ వస్తాం. సో ధ్యానంతో. అట్లాగే ఇప్పుడు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అని మేము ప్రత్యేకంగా వస్తున్నాం. ఎందుకు మేము హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అని వస్తున్నాం? హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో ఏమవుతుందంటే, సార్ కూర్చొని ధ్యానం ఆల్రెడీ స్టార్ట్ చేశాడు, మీ మీద ఒక రకమైన పని స్టార్ట్ చేశాడు. సో మొన్న కూర్చొని రిలాక్సేషన్ ఇచ్చాను, భూమిలో నుండి శక్తి వస్తూ మీ శరీరం మొత్తం రిలాక్స్ అవుతుందని చెప్పి మెల్లగా సజెషన్ ఇస్తున్నాను. ఆ టైంకి ఏమవుతుంది, సార్ ఇచ్చే ఒక రకమైన ట్రాన్స్మిషన్, యోగిక్ ట్రాన్స్మిషన్, ప్రాణాహుతి శక్తి అంటారు. ఆ ప్రాణాహుతి శక్తి మెల్లగా మీ బ్రెయిన్లోకి, మీ బాడీలోకి, మీ ఆత్మలోకి ప్రవేశిస్తూ మొత్తం అన్ని శక్తుల్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ చాలా తొందరగా రిలాక్స్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. సో మనిషికి మూడు రకాల ఫుడ్స్ ఉంటాయి. ఏమేమి ఫుడ్స్ ఉంటాయి? భౌతికంగా ఏం చేస్తారు మీరు? పొద్దున్న లేస్తే ఏం చేశారు? ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసినారు. మధ్యాహ్నం ఏం చేస్తారు? సాయంత్రం ఏం చేస్తారు? అదే ఒక పర్సన్ ఒకే రూమ్లో కట్టేసి కూర్చోబెట్టాము, రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఇచ్చారు. మీరు బయట పోయి ఊర్లో అంతా తిరిగేసి వస్తున్నారు, మీకు ఆయనకు తేడా ఏమి? సో ఆయనకి తనకు కావాల్సిన బ్రెయిన్కి సంబంధించిన జ్ఞానం లేదు. సో మనసు నిశ్చలమైపోయి, సైలెంట్ అయిపోయి, డల్ అయిపోయింది. అదే మీరు ఊర్లో తిరుగుతున్నందువల్ల 10 మందితో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, ఎలా చూసుకోవాలనేది తెలుస్తూ ఉంది. అదే ఆధ్యాత్మికంగా అంటే స్పిరిచువల్గా మనం ధ్యానం చేస్తూ వెళ్ళే కొద్దీ మనలో ఉన్న రకరకాల శక్తులు కూడా ఓపెన్ అవుతూ మనలో తెలివి పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మనలో రకరకాల కెపాసిటీస్ ఉంటాయి. దానిలో కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటారు. సో కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటే ఏంటంటే సూపర్ పవర్స్. సో సినిమాలో చూపిస్తుంటారు. సో ఎక్కడో ఏదో జరిగేది కళ్ళు మూసుకొని ఊహించి అక్కడ కనెక్ట్ అవుతారు, అక్కడ జరిగేది చెప్తుంటారు. ఇప్పుడు అక్కడ ఆ రూమ్లో లాక్ చేసి పెట్టారు, ఇక్కడ ఇది జరుగుతుందని చెప్పేసి ఆ ఇంట్యూషన్స్ అవన్నీ కూడా కాగ్నిటివ్ ఫంక్షన్స్కి చాలా ఉపయోగపడే శక్తులు. ప్లస్ మనలో ఉన్న రకరకాల ఎనర్జీస్ని కూడా మనం మెల్లగా ఫీల్ అవుతుంది. దాన్ని ఆత్మ చైతన్యం, ప్రశాంతత, సాక్షాత్కారం, ఇలాంటివన్నీ జరగడానికి మనం ధ్యానం చేస్తూ మనల్ని మనం కోఆర్డినేట్ చేసుకోవడం చాలా చాలా అవసరం. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడ నేను సరిగ్గా చదవలేకపోతున్నాను అనే వాళ్ళు చేతులు ఎత్తండి. నాకు సరిగ్గా చదవలేకపోతున్నాను, ఆలోచనలు ఎత్తు చేయత్తమ్మా, భయం ఎందుకు? సో ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి, నేను చదవలేకపోతున్నాను అంటే కారణం ఏంటంటే మీకు ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాడు అంతే. చాలా సింపుల్ రీజన్. ఆలోచనలు ఎక్కువగా వస్తున్నా మీరు బుక్ ముందర వేసుకుంటేనే బుక్ మైండ్ ఏం చేస్తుంది, మీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి ముందర పెడుతుంది. ఇంకోరు ఎవరు గుర్తొస్తారు? ప్రశు గుర్తొస్తాడు. ఇంకోరు ఎవరు గుర్తొస్తారు? ఎవరో మీ పుష్ప 2 హీరో గుర్తొస్తాడు, అల్లు అర్జున్. సో మీరందరూ అల్లు అర్జున్ ఫ్యాన్సే కదా? నా ఫ్యాన్స్ ఎవరు లేరా ఇక్కడ? నా ఫ్యాన్స్ ఎవరు లేరా? నా ఫ్యాన్స్ నువ్వు? Thank you. Okay, so ఇవన్నీ గుర్తొచ్చేటప్పుడు పని జరగదే. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో ఎనర్జీ ఇస్తూ మెల్లమెల్లగా మిమ్మల్ని మెడిటేషన్ చేస్తూ నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది నేర్పిస్తూ వెళ్తాం. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ మొత్తం అదే, మిమ్మల్ని మీరు రెగ్యులేట్ చేసుకోవడానికి, నిరంతర సాధనతో మిమ్మల్ని మీరు తయారు చేసుకోవడానికి హెల్ప్ అయ్యే ఒక సిస్టమ్ని మీకు అందిస్తున్నాం. సో డైలీ పొద్దున్నే కూర్చున్నప్పుడు నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉందనుకొని కూర్చొని 20 నిమిషాల తర్వాత నాకు ఎలా ఉందనేది డైరీ రాసుకోండి. సాయంత్రం స్టడీ అవర్లో కూర్చున్నప్పుడు నా హృదయంలో నా వ్యవస్థలో అన్ని కూడా బయటకు వెళ్ళిపోతున్నాయి మాలిన్యాలని అనుకుంటూ నిర్మలీకరణ చేసుకుంటూ ప్రశాంతంగా రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఈ సిస్టమ్ అందరికీ ఒక గురువు ఉన్నారు. సో గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. సో ఆ యోగిక్ ట్రాన్స్మిషన్ అనేది అందించేది ఆ గురువు గారే. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫొటోస్ అన్ని తీసుకొని వస్తాం, బ్యానర్స్ లేవు అవి. సో ఆ వ్యక్తికి సంబంధించిన లేదా మీకు తెలిసిన ఏ దేవుడైనా ఏ భగవంతుడైనా, సో మనకు ఎవరు మన జీవితానికి ఆధారం అంటే మనలో మనకు తెలియకుండా దాక్కున్న భగవంతుడే. సో ఆ భగవంతుని తలుచుకుంటూ ఒక ప్రేయర్ ఆఫర్ చేసుకుంటూ రోజు రాత్రిపూట ఈ ప్రేయర్ చేసుకుంటూ పడుకోవడం. సో ఆ ప్రేయర్ అనేది ఇప్పుడు చెప్తాను, మెల్లమెల్లగా అది సజెషన్ ఇచ్చుకుంటూ మెల్లగా మీ హృదయానికి మీరు కనెక్ట్ అవుతూ మెల్లగా ధ్యాన స్థితిలోకి వెళ్తూ నిద్రపోవడం. సో ప్రశాంతంగా నిద్రపోయి పొద్దున్న లేస్తూనే, ఇందాక చెప్పాను కదా ఫస్ట్లో హార్ట్ఫుల్నెస్, సో హ్యాపీ మార్నింగ్ అని చెప్పాను కదా. పొద్దున్న లేస్తేనే వానికి అది ఉంది, వీనికి ఇది ఉంది, వానికి ఆ పక్క పక్క మార్కులు ఎక్కువ వచ్చినాయి, నాకు మార్కులు తక్కువ వచ్చినాయి, ఈ నెగిటివిటీ లేకుండా నేను కూడా మార్కులు బాగా సంపాదిస్తాను, నేను కూడా ఇంకా బాగా చదువుతాను, నేను కూడా ఫోకస్ పెంచుకుంటాను అనే ఒక హ్యాపీ యాటిట్యూడ్తో లేయడానికి ఈ ప్రేయర్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, సో నిన్న చేసినట్టే నేను చెప్పినట్టు ప్రాక్టికల్గా కళ్ళు మూసుకొని కూర్చుంటూ మెల్లగా నేను ఇచ్చిన సజెషన్ ఫాలో అవుతూ, సో దాంట్లో ఎలా ఉంది నేనే ఆలోచిస్తూ పెట్టుకో. ఓకే సార్, కట్ చేసిన గురువు.